బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. ఈరోజు మా ప్రత్యేకించి బీకే సోదరి సోదరులకు వాళ్ళని మేల్కొల్పటం కోసం అజ్ఞానము అనేటువంటి అంధకారం నుండి, మాయ నుండి విదేశీ కుంభకర్ణులను అనగా స్పృహ లేకుండా పడి నిద్రపోతున్న కుంభకర్ణులను మేలుకొల్పుటకు ప్రత్యేకమైనటువంటి సందేశం ఇస్తూ ఉన్నారు. ఇదంతా కూడా జూఠా మాయా, జూఠా డ్రామా, 5000 సంవత్సరాల డ్రామా అని చెప్తూ ఉన్నారు. 1250 సంవత్సరాలు, 1250 సంవత్సరాలు అంటూ సత్య త్రేతా ద్వాపర కలియుగాలు గురించి చెప్పడం అసత్యం. శాస్త్రాలను అసత్యం అనటం కూడా తప్పు కదా. శాస్త్రాలు ఎప్పటికీ జూట్ అనేది కానే కావు, అసత్యం కాదు. అది సనాతన ధర్మానికి ప్రామాణికాలు కదా. 5000 సంవత్సరాల వరల్డ్ డ్రామా అనేది పూర్తిగా మరి ఎక్కడ ఏ శాస్త్రంలో రాయబడలేదు. వీళ్లకు శాస్త్రాల జ్ఞానం తెలియక మరి ఎలా చెప్తూ ఉన్నారు. అసత్యమైనటువంటి సమయము, అసత్యమైనటువంటి జ్ఞానము ఇస్తూ ఉన్నారు. అసత్యమే అసత్యాన్ని పెంచేస్తూ ఉన్నారు. మాయ చాలా జబర్దస్తుగా వ్యాపించింది కాబట్టి మాయ నుండి బయటపడటానికి వాళ్ళకు చాలా కష్టంగా ఉంది. బాపు పిలుస్తున్నారు, మీరు మేల్కోండి అన్నా కూడా వాళ్ళకు తెలియటం లేదు. వాణి లోపలే చాలా చాలా ఇషారా అనగా ఇన్సి ఇవ్వటం జరిగింది. భారతీయ కుంభకర్ణుల్ని మేల్కొల్పాలి అంటే 9 లక్షల మంది బేహద్దు పిల్లలు ఎంతవరకైతే మేలుకోరో అంతవరకు విశ్వ పరివర్తన అనేది జరగదు అని బాపూజీ అంటున్నారు. విశ్వ పరివర్తన ఎలా అవుతుంది? మాయ రోజు రోజుకి పెరిగిపోతుంది. మాయ ప్రపంచంలో ఉన్నారు. బిల్డింగ్స్, పేరు ప్రఖ్యాతులు, అట్టహాసము, ఆర్భాటంలో ఇరుక్కుపోయారు. భగవంతుడి యొక్క చేతి నుండి జారిపోతూ ఉన్నారు. ఇప్పుడు భగవంతుడిని వెతకటం మానేస్తూ తప్పుడు దారిలో వెళ్ళిపోతూ ఉన్నారు. వాళ్ళకు మాయ ప్రపంచంలోనే బాగున్నది. ఎంత జబర్దస్తుగా వాళ్ళకు మాయ లభించింది అంటే జ్ఞానం వినటానికి కూడా వాళ్ళు రెడీగా లేరు. ఎక్కడ మాయ ప్రపంచంలో కూర్చున్నారు. బయట పట్టడం కష్టం. సత్యమైన జ్ఞానం, సత్యమైనటువంటి బాపుని ప్రత్యక్షం చేయాలి అంటే కొత్త జ్ఞానం కావాలి. కొత్త జ్ఞానంతో తండ్రి ప్రత్యక్షమవుతారు అని మురళీ పాయింట్ ఉంది. ఇప్పుడు వాణి కూడా నేను అవ్యక్త వాణి ఒకటి చదువుతున్నాను, వినండి, తర్వాత వేరే విషయాలు మాట్లాడదాము అంటూ. ఇప్పుడు చూడండి, మరి శివ బాబాని వివాహం చేసుకోవాలి, సమర్పణ మహోత్సవం అంటూ జరుపుతూ ఉన్నారు. అరే భగవంతుణ్ణి తండ్రిగా చేసుకుంటారు కానీ పతి అనేది భక్తి మార్గంలో. మరి శివ్ బాబా అంటున్నారు కదా, బాబా అంటే తండ్రి కదా, తండ్రిని ఎక్కడ వివాహం చేసుకుంటారా? బ్రహ్మతోటి వివాహం చేసుకుంటారా? చేసుకోరు కదా. ఈ వివాహాలు ఇవన్నీ కూడా తప్పుడు విషయాలు. మరి సామూహిక వివాహాలు కూడా చేస్తూ ఉన్నారు. శివలింగంతో వివాహము ఏం డ్రామా తయారు చేశారు వీళ్ళు? వీళ్ళంతా మూర్ఖుల్లాగా జనాల్ని తయారు చేస్తూ వాళ్ళు మూర్ఖుల్లాగా ఉన్నారు. ఇంకా ఎప్పటి వరకు మూర్ఖులుగా అవుతారు? ఎవరన్నా సరే దీని గురించి ఒక ధ్వజం ఎత్తండి, మేల్కొల్పండి వీళ్ళని, సత్యత యొక్క విషయాన్ని పట్టుకోండి, సత్యమేంటో అసత్యమేంటో వాళ్ళకు తెలపండి. శాంతి కావాలి, ఓం శాంతి అంటూ చెప్తూ ఉన్నారు. పైన ఇలాంటివన్నీ చెప్తూ ఉన్నారు, ఇలాంటివన్నీ చేస్తూ ఉన్నారు. మాయ ప్రపంచంలో జూటి మాయలో ఇరుక్కుపోయి ఉన్నారు. వాళ్లకు అసలు ఇంకా ఏమీ పట్టడం లేదు, మాయలోనే ఇరుక్కుపోయి ఉన్నారు. బాపు మీకు అవినాశి లోకంలోకి తీసుకొని వెళ్తాను, అమరులుగా చేస్తాను అంటే వాళ్లకు అర్థం కావటం లేదు. బేహద్కే బేహద్దు దాదాజీ వచ్చారు, మిమ్మల్ని జన్మ మరణ చక్రం నుండి విముక్తి చేయటానికి, సదా శాశ్వతమైనటువంటి అమరధామంలోకి తీసుకొని వెళ్ళటానికి మిమ్మల్ని అందరికీ కూడా ఆహ్వానం ఇస్తూ ఉన్నారు. మీరు మేల్కోండి, ప్రియమైన అపురూపమైన పిల్లలు, మేల్కోండి. కొత్త ప్రపంచం కోసం కొత్త జ్ఞానం తండ్రి దగ్గర నుంచి వచ్చింది. దాదాజీ ఆహ్వానిస్తూ ఉన్నారు. 9 లక్షల మంది ఆత్మలు వైపు కూడా ఇషారా ఇస్తూ ఉన్నారు. కానీ జ్ఞానం వినకుండా పత్తర్ బుద్ధిగా అయిపోయారు. ఇతరులను కూడా పత్తర్ బుద్ధిగా చేసేస్తూ ఉన్నారు. పాషాణ బుద్ధిలో జ్ఞానం ఏమి ఎక్కుతుంది? బుద్ధిలో నడవటం లేదు, అసలు బుద్ధే పనిచేయటం లేదు. ఎలా పనిచేస్తుంది? ఎలా నడుస్తున్నారు? మాయలోనే రాత్రి బొగలు ఇరుక్కుపోయి ఉన్నారు. ఈరోజు ఏదైతే ఇల్లు తయారు చేసుకుంటున్నారు, మహల్స్ తయారు చేసుకుంటున్నారు, పెద్ద పెద్ద 5 స్టార్ లాంటి మహల్స్లో ఉంటూ ఉన్నారు, బండ్లు కార్లు కొనుక్కుంటూ ఉన్నారు. మరి వాళ్ళకు తగ్గట్టు జిజ్ఞాసులు, మా జిజ్ఞాసులు వస్తున్నారు. జిజ్ఞాసులు, నా జిజ్ఞాసులు, నా సెంటర్, నా గీతా పాఠశాల అంటూ హంగామా చేస్తూ ఉన్నారు. బుద్ధిలో జ్ఞానం ఇంకెక్కడ వస్తుంది? బాపును వెతకటము, భగవంతుణ్ణి వెతకటం పక్కన పెట్టండి, ఏమవుతుంది? బాపుని పట్టుకోకుండా మాయను పట్టుకున్నారు. మాయ చాలా శక్తిశాలి వాళ్ళని పూర్తిగా ముంచేసింది. ఏ విధంగా అంటే ఇక తన యొక్క బాహ్య ప్రపంచంలోనే లాగేస్తూ ఉంది. ఇప్పుడు పరం శాంతి పరం శాంతి అని ఏదైతే దాదాజీ చెప్పారో దాన్ని వినండి. వాణిలో కూడా రాయబడి ఉంది, వాయుమండలాన్ని పరివర్తన చెయ్యండి అని, సేవ చెయ్యండి అని. ఎంతవరకు అయితే మరి దున్ని భూమిని తయారు చేయరో, ఎంత బీజం వేసినా వాయుమండలం మారదు. ముందు మీ బుద్ధి అనే భూమిని సాగు చేసుకోండి, జ్ఞాన బీజాలను వేసుకోండి. అప్పుడు మీరు తయారవుతే వాయుమండలాన్ని పరివర్తన చేసే సేవ చేయగలుగుతారు. మంచి కార్యక్రమం చేయండి, పరివారం యొక్క ప్రేమను తెలుసుకోండి, వాయుమండలాన్ని పరివర్తన చేయుటకు నిమిత్తం కండి. ఏదైతే మరి బీకేలో జ్ఞానం మీరు వింటూ ఉన్నారో వాయుమండలాన్ని పరివర్తన చేయుటకు నిమిత్తం మీరే కావాలి. భూమి అయితే తయారై ఉంది, కానీ ఫౌండేషన్ ఏంటి? ఫౌండేషను అంటేనే కొత్తదనం, నూతనత్వం, బీజము. ఇది కొత్త జ్ఞానము, నిస్వార్థమైన ప్రేమతోటి ఉన్నటువంటి జ్ఞానము. బేహద్దు దాదాజీ పిల్లలకు చెప్తున్న జ్ఞానము. బేహద్దు బ్రాహ్మణ పిల్లలు ప్రేమ అనేది నిస్వార్థంతో ఉండాలి. ఇది ఆత్మిక ప్రేమ. అది అనుభవించటంతో ప్రేమతో పాటు జ్ఞానం యొక్క అథారిటీ మీకు లభిస్తుంది. సత్యమైన జ్ఞానం యొక్క అథారిటీ ఉంది. ప్రత్యక్షత అనేది ఇప్పుడు అవుతూ ఉంది. ఎలాంటి ప్రత్యక్షత మిగిలి ఉంది? వాయుమండలాన్ని పరివర్తన చేసి అందరికీ కూడా పరంశాంతి వైబ్రేషన్ను పంపించేటువంటి సేవ మిగిలి ఉంది. ఇంకా వాణిలలో వాళ్ళకి రసం అనేది లభించటం లేదు. ఫస్ట్ ఫస్ట్ చాలా ఆనందంగా ఉండేవాళ్ళు. అవ్యక్త వాణిలు కూడా డీప్గా ఉండేవి. సాకార మురళిలో జాదూ ఉంది అనేవాళ్ళు. ఇప్పుడు ఆ జాదూను తెలుసుకోలేకపోతూ ఉన్నారు. మరి ఎవరైతే బేహద్దు పిల్లలు కూర్చున్నారో అక్కడ వాళ్ళు భయపడుతూ ఉన్నారు. ఏం భయపడుతున్నారు? బేహద్దు జ్ఞానం వింటే మరి మమ్మల్ని బయటికి నెట్టేస్తారేమో అని, మాయ లభించదు, బాపు లభించరు, మరి మా చేతిలో నుండి మా యొక్క రాజ్యము, బిల్డింగులు, మరి ఇన్ఛార్జిషిప్, వస్తు వైభవాలు, సాధనాలు అన్నీ మేము వదిలేసి వెళ్ళిపోవాల్సి వస్తుంది, మా నుండి దూరం అవుతాయేమో అని భయపడుతున్నారు. త్యాగి తపస్విగా కండి, మాయ ప్రపంచం నుండి బయటపడండి, మిమ్మల్ని మీరు విముక్తి చేసుకోండి, సత్యం తెలుసుకోండి, ప్రపంచానికి సత్యం యొక్క మార్గం చూపించండి, ప్రపంచం ఎదురుగా సత్యాన్ని ప్రత్యక్షం చేయండి, సత్యమైన బాపుని ప్రత్యక్షం చేయండి, బాపు ఎవరో తెలుసుకోండి. బాపు జ్ఞాన సాగరుడు, బేహదు మహాజ్ఞాన సాగరుడు అని బాపు యొక్క మహిమ ఉండనే ఉంది. బాపు యొక్క మహిమ ఫస్ట్ జ్ఞాన మహా సాగరుడు అనే కదా. జ్ఞానంతో తండ్రిని గుర్తించగలుగుతారు. జ్ఞానంతో మిమ్మల్ని మీరు గుర్తించగలుగుతారు. బేహద్దు జ్ఞానము సముద్రమంతా, మహాసముద్రమంతా, బేహద్దు సముద్రమంతా ఉన్నది. కాబట్టి ఈ జ్ఞానాన్ని మీరు వినండి. మరి బాపూజీ ఏదైతే చెప్తూ ఉన్నారో దాన్ని మీరు తెలుసుకోండి. బేహద్ జ్ఞానము, బేహద్ బాపు ఇప్పుడు మీకు లభించారు. బేహద్ దాదాజీ తోటి బేహద్దు విశేషమైన జ్ఞానం మీకు లభిస్తూ ఉంది. అవినాశి లోకంలోకి వెళ్ళాలి అంటే బాపు మీకు ఆహ్వానం ఇస్తూ ఉన్నారు, ఇన్వైట్ చేస్తూ ఉన్నారు. బాపూజీ పిలుపును మీరు వినండి. మిమ్మల్ని బేహద్దు పిల్లలు మేల్కోండి అని పిలుస్తూ ఉన్నారు. మాయ చక్రం నుండి బయటపడండి. బయటకు వస్తే త్యాగి తపస్విగా కాగలుగుతారు. బేహద్దు పిల్లలుగా బేహద్దు విశ్వానికి మాలిక్ లాగా కాగలుగుతారు. సదా అవినాశి ప్రాప్తిని పొందుతారు. సదా అవినాశి అమరలోకంలో జీవన్ముక్తిలో ఉంటారు. మీకు బాపు లభించేది ఇప్పుడే, మరలా లేదు. 5000 సంవత్సరాల drama same as it is repeat కాదు. మీరు బయటపడండి, బేహద్దు భగవంతుణ్ణి కలుసుకోండి, మీరు బేహద్దు భాగ్యాన్ని పొందండి. భగవంతుడు వచ్చి ఏం చేస్తున్నారు ఆలోచించండి. భగవంతుడు వచ్చి ముందు బేహద్దు జ్ఞానం ఇస్తున్నారు. జ్ఞానమే తండ్రిని గుర్తించే విధంగా చేస్తూ ఉంటుంది. మరి చిత్రంలో విచిత్రుణ్ణి జ్ఞాపకం చేస్తే చరిత్రవంతులు అవుతారని మురళీ పాయింట్ ఉంది. చిత్రంలో కూడా రాయబడి ఉంది, మీ తండ్రి వచ్చి బేహద్దు బాపు వచ్చి బేహద్దు పిల్లలకి కూర్చొని బేహద్దు జ్ఞానం వినిపిస్తాడు అని. మరి ఇప్పుడు ఈ యొక్క మాయ యొక్క పంజరంలో ఇరుక్కుపోయి ఉన్నారు. అన్నిటికంటే పెద్ద విషయం ఏంటి అంటే, ఏదైతే బాపూజీ వచ్చారో వాళ్ళు అందరినీ విడిపించటం కోసం దాదాజీ వచ్చాడు. విడిపించటం కోసం పిల్లలు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎలా నా పిల్లలు బయటపడతారని బాపూజీ కూడా చూస్తూ ఉన్నారు. మరి పూర్తిగా బేహద్దు పిల్లలు మిమ్మల్ని రమ్మనిమని పిలుస్తూ ఉన్నారు. నల్లటి పంజరంలో నుండి మీరు బయటపడితే జన్మ మరణ చక్రం నుండి బయటపడతారు. మరి మీకు ఏది ఇష్టము? మరి నల్లటి పంజరము, జన్మ మరణ చక్రాలు, 5000 సంవత్సరాల్లో తిరగటము, మరలా జన్మలు తీసుకోవటం, సేమ్ యాజ్ it is ఇలాగే డ్రామా ఉండటం, ఇదే కష్టాలు, ఇదే సమస్యలు, ఇదే ప్రాబ్లమ్స్ తోటి ఉండటం బాగుందా? బేహద్ దాదాజీ జ్ఞానం బాగుంటుందో వినండి. బేహద్ దాదాజీ ఎలాంటి జ్ఞానం ఇస్తున్నారు? అనంత కోటి బ్రహ్మాండాల జ్ఞానము, అనంత కోటి శివుళ్ళు, అనంత అనంత కోటి మహాశివుళ్ళు, అనంత అనంత గెలాక్సీలు, పరం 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 మహాశివుళ్ళు, గ్రేట్ గ్రేట్ యూనివర్సులు, మల్టీవర్సు. ఎంత బేహద్దు జ్ఞానం తండ్రి వచ్చి ఇస్తున్నారు బేహద్దు ప్రపంచం కోసం, బేహద్దు ప్రపంచం కోసం బేహద్దు జ్ఞానం అందిస్తున్నారు బేహద్దు పిల్లలకి.
ఇది హద్దులో జ్ఞానం కాదు. హద్దు అనేది కేవలం ఈ జన్మలో 5000 సంవత్సరాల డ్రామా. ఇది కించే జ్ఞానం. బాపు బేహద్దు జ్ఞానం, అనంతమైన జ్ఞానం, అనంతమైన సృష్టి యొక్క ఆది మధ్య అంత్య జ్ఞానం చెప్తూ ఉన్నారు. చూడండి, వాణిలో కూడా ఉంది 194వ పేజీ. మరి ఇక్కడ విషయాలు నేను చెప్తున్నాను, చాలా రహస్యాలు ఉన్నాయి. మరి ఇప్పుడు మీ కళ్ళు తెరుచుకోండి, తెరవాలి. జ్ఞానం వింటే కళ్ళు తెరుచుకుంటాయి. జ్ఞానం మీద శ్రద్ధ చూపిస్తే, చదివితే మీరు ముందుకు వెళతారు. సత్యమైన జ్ఞానం అందరికీ వినిపించండి, ప్రజలకు కూడా సత్యంతను చూపించండి. పరమ సత్యం, పరమ సుఖం, పరమ శాంతి, పరమానందం యొక్క మార్గం చూపించండి. వాయుమండలాన్ని పరివర్తన చేయుటకు మీరు నిమిత్తం కావాలి అని చెప్పారు. ఈ భూమిని పరివర్తన చెయ్యాలి. మరి ఏదైతే ఫౌండేషన్ ఉన్నదో నవీనత గురించి బీజం ఇక్కడ వేస్తూ ఉన్నారు. కొత్త జ్ఞానం, నిస్వార్థమైనటువంటి ప్రేమతోటి ఉన్న జ్ఞానము, ఇది దాదాజీ ఇచ్చిన జ్ఞానము. మరి నిస్వార్థంగా ప్రేమ ఉన్నటువంటి జ్ఞానము. దాదాజీ కేవలం సేవ చేయటానికి వచ్చారు, బేహద్దు పిల్లల్ని తీసుకుని వెళ్ళుటకు వచ్చారు. 9 లక్షల మంది ఆత్మలు బేహద్దు పిల్లలు మేల్కొండి. ఇప్పుడు లేందే మరెప్పుడూ లేదు. ఈ అవకాశం జార విడుచుకుంటే మళ్ళా రాదు. కాబట్టి ఒక్కసారే తండ్రి వస్తారు, తీసుకొని వెళ్తారు అని ఉన్నది మురళీ పాయింట్. మరి శివుడు మాటి మాటికి వస్తే ఒక్కసారే వచ్చినట్టు ఎట్లాగా? నేను ఆ వాణి కూడా మీకు 2-3 మాటల్లో చెప్తాను, బాగా ధ్యాస పెట్టి వినండి బేటా అని మీకే వాళ్లకు మా చాలా మధురంగా చెప్తూ ఉంది. నాకేమీ మీరు విన్నా వినకపోయినా వచ్చేది లేదు, పోయేది లేదు. కానీ మీ యొక్క ఆత్మల కళ్యాణం కోసమే మీరు నేను చెప్తూ ఉన్నాను. పూర్తిగా విశ్వ కళ్యాణం మనందరం కలిసి చెయ్యాలి. 9 లక్షల మంది ఆత్మల కళ్యాణం చేయటం కోసం, 33 కోట్ల ఆత్మల కళ్యాణం చేయటం కోసం, విశ్వ కళ్యాణం కోసమే బేహద్దు పిల్లలు అందరూ, బేహద్దు దాదాజీ కూడా మరి సంకల్పాలు చేస్తూ ఉన్నారు. చూడండి, నిస్వార్థ ప్రేమ, పరమాత్మని యొక్క ప్రేమ, దాదాజీ ప్రేమ, నిస్వార్థ ప్రేమ, ఆత్మిక ప్రేమ. ఆత్మ అంటే ఆ రూహ్ అంటే ఆత్మ యొక్క ప్రేమ. ఆత్మల్నే తండ్రి ఉద్ధరించేది. దాదాజీ పవర్ ఆత్మలో నిండితే మీరు చక్కగా అనుభవం పొందుతారు. ప్రేమతో పాటు జ్ఞానం యొక్క అథారిటీ ఉన్న ఆత్మలు కూడా మీరు అవుతారు. సత్యమైన జ్ఞానం యొక్క అథారిటీ ఉంటుంది. ఈ ప్రత్యక్షతే ఇప్పుడు మిగిలి ఉంది. దీనితో మీరు మంచిగా వాణీలను వినండి. వాణీలు రోజు చదువుతూ ఉన్నారు, కానీ కొత్త కొత్త మహావాక్యాలను వెతకండి. కొన్ని మురళీలు కటింగ్ చేసి ఉండవచ్చు, కానీ భగవంతుడు మీ దగ్గరే ఉన్నారు. ఈ రోజు వరకు 75, 76 వాణీల్లో కూడా ఫస్ట్ నెంబర్లో రాయబడే ఉన్నది. మీరు శరీరం పరివర్తన అవ్వటం కోసం మరి బాపూజీ సాధారణ శరీరంలో మరి వచ్చారు. ఈ శరీరం మీది పరివర్తన అయిపోతుందని మురళీలో చెప్పారు. ఈ సాధారణ శరీరం మీరు చూసేది కనిపించదు, పరివర్తన అయిపోతుంది. శరీరం పరివర్తన అవ్వటం అంటే ఏంటి? చనిపోవటమా, లేదా మట్టిలో కలిసిపోవటమా, వినాశనంలో దగ్ధం అవ్వటమా? వ్యక్తం నుండి అవ్యక్తం అవ్వటం, పంచతత్వాల నుండి పరమతత్వంలోకి వెళ్ళటం. శరీరం వదిలేసేది కాదు, పరివర్తన చేసేది. ఈ శరీరం ఎలా పరివర్తన అవుతుంది? పరం లైట్ లోపలికి వెళ్ళటంతో పరం లైట్లోకి టర్న్ అయిపోతుంది, పరివర్తన అయిపోతుంది. ఏదైతే ఈ ప్రపంచం ఉందో హద్దులో ప్రపంచం, పంచతత్వాల ప్రపంచం, పరం లైట్ పరమతత్వాల ప్రపంచం, అమరలోకము. అమరలోకం యొక్క స్థాపన దాదాజీ వచ్చి చేస్తూ ఉన్నారు. అమరలోకానికి వెళ్ళటం కోసం తయారీ కండి. ఇప్పుడన్నా మేల్కోండి, బుద్ధిని మేల్కొల్పండి. కొత్త ప్రపంచం కోసం కొత్త జ్ఞానము, కొత్త ప్రపంచాన్ని మీరు ప్రత్యక్షం చేయటానికి అర్థం చేసుకోండి. ఎక్కువగా నేను ఎవరి గురించి చెడు చెప్పడం లేదు. మరి ఇక్కడ లిస్టు ఉంది కాబట్టి చాలా మరి ఏదైతే తప్పుడు కార్యక్రమాలు నడుస్తూ ఉన్నాయో బాహ్య ప్రపంచంలో వాటిని చూడటం కాదు, మీరు పరివర్తన కావాలి అని నేను చెప్తూ ఉన్నాను. బేహద్దు పిల్లలకు మరి బలహీనతల్ని కూడా క్షమిస్తాను అని బాపూజీ అన్నారు. సమయం మేల్కొనే సమయం, ప్రపంచం కొత్త ప్రపంచానికి కొత్త జ్ఞానం ఇవ్వటం ప్రారంభించండి. పరం శాంతి, పరం శాంతి, పరం శాంతి. అందరూ ఖుషీగా ఉండండి, జ్ఞానం వినండి. మా యొక్క లక్ష్యం ప్రపంచంలో 9 లక్షల మంది ఎక్కడైతే ఉన్నారో వాళ్ళని మేల్కొల్పటము. మేల్కొల్పండి, మేల్కోండి, అందరినీ మేల్కొల్పండి. మరి కొత్త ప్రపంచానికి వెళ్ళాలి మనం. అది పరం లైట్, పరం ప్రకాశము. మరలా పంచతత్వాల ప్రపంచం కానీ, జన్మ మరణాల ప్రపంచం కానీ, మరి మృత్యు ప్రపంచం కానీ మరలా తయారు కానటువంటి జ్ఞానము ఇది, బాపూజీ చెప్పే జ్ఞానము. కాబట్టి మీ ద్వారా విశ్వ పరివర్తన ఆగిపోయింది. మీరు మేల్కోండి, రండి, మీ జ్ఞానంను అర్థం చేసుకోండి. బేహద్దు పిల్లలు, బేహద్దు జ్ఞానము బేహద్దు బాపు దగ్గర అర్థం చేసుకోండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్దుకే బేహద్దు పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.
Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో మా చెప్పేటువంటి దివ్య సందేశాలు, బాపూజీ చెప్పే అద్భుతమైన బేహద్దు సృష్టి ఆది మధ్య అంత జ్ఞానము ప్లేలిస్ట్లో ఉంది. మీరు మా ఛానల్ని ఇప్పుడే చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ యొక్క వీడియోల ద్వారా కొత్త జ్ఞానం ఏమిటో, బాపూజీ లక్ష్యం ఏంటో అనేది కూడా మీకు అర్థమై ఉంటే అందరికీ కూడా మేల్కొల్పటానికి షేర్ చేయండి, లైక్ చేయండి. నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరమా శాంతి.